Welcome to iDream Media. So జనరల్గా ఒకప్పుడు కన్నా క్యాన్సర్ బాధితుల సంఖ్య ఇప్పుడు ఎందుకు పెరిగింది? శరీరంలో క్యాన్సర్ పెరుగుతుంది అంటే ముందుగా ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి? మనం ఎలా గుర్తించవచ్చు? ఆ అత్యాధునిక ట్రీట్మెంట్స్ ఏమున్నాయి? పూర్తి స్థాయిలో క్యాన్సర్ని తగ్గించుకోవచ్చా? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ radiation oncologist doctor Prashanth Reddy గారు. డాక్టర్ గారు నమస్తే.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, నేను విన్నాను ఇప్పుడు మెడికవర్ హాస్పిటల్లో ఉన్నారు మీరు.
అవును.
So twenty years of experience మీది ఈ ఆంకాలజీ, రేడియేషన్ ఆంకాలజీలో.
హ్మ్.
అయితే డాక్టర్ గారు, రేడియేషన్ ఆంకాలజీ అంటే అసలు ఏంటండి బ్రీఫ్గా?
ముందుగా iDream వ్యూవర్స్ అందరికీ నమస్కారం అండి. And thank you very much for giving me this opportunity. First of all క్యాన్సర్‌కి ముఖ్యంగా మూడు రకాల ట్రీట్మెంట్స్ ఉంటాయండి. ఒకటి ఆపరేషను, రెండు కీమోథెరపీ అంటారు. అంటే మెడిసిన్, సిస్టమిక్ థెరపీ అంటారు. మూడు రేడియేషన్ థెరపీ. సో మామూలుగా ఈ క్యాన్సర్‌లో at least sixty to seventy percent మందికి మనకి రేడియేషన్ అనేది అవసరం పడుతుంది, as a part of cancer treatment అనమాట. సో ఈ రేడియేషన్ అనేది ఏంటంటే ఆహ్, మామూలుగా మన వాడుక భాషలో మామూలుగా ఆహ్, కరెంట్ వైద్యం అంటారు. మామూలుగా మీరు విన్నట్లయితే కరెంట్ పెట్టారు అంటారు. అది పెద్ద అపోహ అనమాట. ఆ పేరులోనే చాలా ప్రాబ్లం ఉంది.
అవును,
కరెంట్ అంటే ఏదో షాక్ ఇస్తామంటారు.
అందరు పేషెంట్స్ చెప్తూ ఉంటారు అసలు క్యాన్సర్ వచ్చిందని దానికన్నా ఈ ట్రీట్మెంట్కి సగం చచ్చిపోయేలాగా ఉన్నామని చెప్తూ ఉంటారు.
ఆ! కరెంట్ అనేసరికి మామూలుగా మా మామూలుగా సినిమాల్లో చూపిస్తారు కదండీ! ఏదో ఆహ్, మెంటల్ పేషెంట్స్‌కి ఇట్లా ష అట్లా చ అట్లాంటి అపోహ ఉందన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏందంటే ఉన్న ట్రీట్మెంట్స్‌లో లీస్ట్ సైడ్ ఎఫెక్ట్స్, చాలా సింపుల్‌గా అయ్యే ట్రీట్మెంట్ రేడియేషన్ ట్రీట్మెంట్.
ఓ
ఇంకోటి సెకండ్ అపోహ ఏందంటే ఇదేమి షాక్ కొట్టే ట్రీట్మెంట్ కాదు. ఈ ఎక్స్‌రే ఆహ్, ఏదైతే ఎక్స్‌రే ఉంటాయో మామూలుగా అందరూ ఎప్పుడో జీవితకాలంలో ఎప్పుడో ఒకసారి ఎక్స్‌రే తీసుకొని ఉంటారు.
అవును.
మేము ఈ రేడియేషన్‌లో యూజ్ చేసేది ఆ ఎక్స్‌రే కిరణాలే, కాకపోతే హై ఎనర్జీ అనమాట. అవి మన్ మనకి కంటికి కనిపించవు. మనకేం తగిలినట్టు ఉండదు. వాసన రాదు. ఏమీ ఆహ్, ఫీల్ కూడా కారనమాట.
మరి వేడిగా ఉంటుందా?
లేదండి. అబ్సల్యూట్‌లీ లేదు. అసలు ఫీల్ కూడా కాదది. ఒక ఎక్స్‌రే తీసుకున్నట్టే ఉంటుందన్నమాట.
ఓకే ఓకే
సో దాన్ని రేడియేషన్ ట్రీట్మెంట్ అంటాము. నేను ఇదివరకు చెప్పినట్టు ఇట్ ఆహ్, డెబ్బై శాతం మందికి రేడియేషన్ ట్రీట్మెంట్ అనేది అవసరం పడుతుందన్నమాట.
ఓకే. వచ్చిన క్యాన్సర్ ఏదైనా సరే అటు మందులు, రేడియేషను, కీమో ఇవన్నీ కూడా ఉంటాయా? అంటే కాంబినేషన్గా ఉంటుందా ట్రీట్మెంట్ అంటే?
ఆ! చాలా మంచి క్వెషన్ అడిగారండి. ఇది యాక్చువల్‌గా ఏంటంటే it depends on that ఆహ్, A type of cancer. ఎందుకంటే క్యాన్సర్ అనేది చాలా రకాలండి. బాడీలో ఎక్కడన్నా రావచ్చు క్యాన్సర్ అనేది. ప్లస్ స్టేజ్‌ని బట్టి మనం ట్రీట్మెంట్ అనేది డిసైడ్ చేయడం జరుగుతుందన్నమాట. కొన్ని క్యాన్సర్‌లకి బాగా ఎర్లీ స్టేజ్ ఉందనుకోండి, ఆపరేషన్ ఒకటి సరిపోతుంది.
ఓకే.
లేదు ఒక్కోసారి కొంచెం స్టేజ్ ఎక్కువ ఉందంటే కీమోథెరపీ, రేడియేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఓహో, మందులు కీమో అంటే ఒకటేనా?
లేదు, అది సిస్టమిక్ ట్రీట్మెంట్ అంటారు.
ఆ. ఆ.
సిస్టమిక్ ట్రీట్మెంట్ అంటే ఏంటంటే దాంట్లో కీమోథెరపీ వస్తుంది, టార్గెటెడ్ థెరపీ వస్తుంది, మరియు ఇమ్యునోథెరపీ అని కూడా ఉంది. ఈ మూడు కలిపి సిస్టమిక్ థెరపీ అంటారు అనమాట.
Okay okay
so just understanding ఈజీగా ఈజీగా ఉండడానికి నేను కీమోథెరపీ అనగానే it's a systemic therapy.
Okay.
Okay, so కొందరికి it depends on the type of disease, stage అండి. కొందరికి ఏదో ఒక రకమైన ట్రీట్మెంట్ అవసరం పడుద్ది, కొందరికి రెండు రకాలు, కొందరికి అన్ని మూడు రకాలు అవసరం పడుతుంది.
రేడియేషన్ ద్వారా ఒక ట్యూమర్ని ఏదైనా టార్గెట్ చేసి దాన్ని పూర్తి స్థాయిలో తగ్గిస్తే కనుక అక్కడ మళ్ళీ వచ్చే అవకాశం అనేది ఉ- ఉండదా డాక్టర్ గారు?
కొంచెం ట్రికీ క్వశ్చన్ అండి. యాక్చువల్గా క్యాన్సర్ అనేది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దశలు, స్టేజెస్ అంటారు అనమాట.
ఉమ్. ఉమ్.
ఒకటి, రెండు, మూడు, నాలుగు అని. సో మనకి స్టేజ్ ఎంత ముందుగా కనుక్కున్నట్లయితే, ఒకవేళ స్టేజ్ వన్ కానీ స్టేజ్ టూ కానీ అట్లే మనకి నయం చేసుకోవడానికి ఛాన్సెస్ బాగుంటుంది అనమాట.
ఉమ్. ఉమ్.
ఒకవేళ ఆ స్టేజ్ వన్ కానీ, మెయిన్లీ వన్లో అయితే మనకి యావరేజ్గా it again cancer cancer difference ఉంటుంది అనమాట.
ఉమ్. ఉమ్.
సపోజ్ ఒక క్యాన్సర్ తీసుకున్నాం, ఆడవారిలో మోస్ట్ కామన్ క్యాన్సర్ రొమ్ము క్యాన్సర్.
ఉమ్. ఉమ్.
రొమ్ము క్యాన్సర్లో మొదటి దశలో కానీ కనుక్కున్నట్లయితే, మనము డయాగ్నోసిస్ చేసుకుంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ మనకి క్యూర్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటుంది.
ఉమ్. ఓకే.
అదే రెండో స్టేజ్లోకి వెళ్ళింది అనుకో, ఆ నైంటీ ఫైవ్ కాస్త eighty to eighty five percent తగ్గుద్ది అనమాట. సో అదే థర్డ్ స్టేజ్ అనుకోండి, అది డ్రాస్టిక్గా fifty to sixty percent something like that తగ్గుద్ది.
ఉమ్.
నాలుగో స్టేజ్ అంటే మొత్తం స్ప్రెడ్ అయిపోయింది అనుకోండి, అది ఆల్మోస్ట్ ట్వంటీ పర్సెంట్కి తగ్గుద్ది అనమాట.
ఉమ్. ఓకే.
సో what ever మనము ఏ ట్రీట్మెంట్ చేసినా కూడా మళ్ళీ పూర్తిగా నయమైందా లేకపోతే తిరిగి వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటుందా అనేది స్టేజ్ని బట్టి డిపెండ్ ఉంటుంది.
ఉమ్. ఉమ్. అయితే ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్ అంటే డాక్టర్ గారు, అప్పుడు ఆ, మీరు అన్నట్లుగా బ్రెస్ట్ క్యాన్సరే అనుకోండి, అది ఫోర్త్ స్టేజ్కి వెళ్ళిందంటే అంటే మిగతా అవయవాలకి వెళ్ళినట్ల?
అవునండి. సపోజ్ రొమ్ము క్యాన్సర్ గురించి మాట్లాడుకున్నాం.
ఉమ్.
రొమ్ము క్యాన్సర్ రొమ్ము నుంచి దాటి ఎముకల్లో, బోన్స్లో కానీ, లివర్లో కానీ, తలలో కానీ, లంగ్స్లో కానీ అట్లా వెళ్ళిందంటే దాన్ని స్టేజ్ ఫోర్ అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా అట్లాగే ఏ క్యాన్సర్ అయినా, సపోజ్ lung cancer, ఊపిరితిత్తుల క్యాన్సర్, అది కూడా అక్కడి నుంచి దాటి
ఉమ్. ఉమ్.
ఎముకలు కానీ, తలలో కానీ, లివర్ ఎటు పోయినా కూడా అది ఫోర్త్ స్టేజ్ అంటారు.
ఇప్పుడు అన్నట్టుగా ఫోర్త్ స్టేజ్ వరకు కాకుండా ముందుగానే ఏమైనా లక్షణాలు కనిపిస్తే ఇది క్యాన్సరు, ఓకే మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అనే లక్షణాలు ఏమైనా ముందుగా కనిపిస్తాయి డాక్టర్ గారు?
ఇది ఓవరాల్ ఏంటంటే మామూలుగా వార్నింగ్ సైన్స్ అంటామండి.
ఉమ్.
ఒక ఏడు ఉంటాయి.
ఉమ్.
ఆ ఏడులో ఏది కనిపించినా కూడా ఇమ్మీడియట్గా వాళ్ళు, అంటే వాటిలో ఏది ఉంటే క్యాన్సర్ ఉందని అర్థం కాదు, అది దయచేసి అర్థం చేసుకోవాలి.
ఉమ్. అవును. ఉమ్.
ఒకవేళ అవి కానీ ఉంటే మటుకు వాళ్ళు ఇమ్మీడియట్గా కన్సర్న్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్ష చేసుకోవాలి.
ఉమ్. ఓకే.
అవి చాలా ఇంపార్టెంట్. ఒకటి ఏంటంటే ఎక్కడైనా లంప్ అంటే కన్ కంత్ అంటారు కదా, ఎక్కడ బాడీలో ఎక్కడైనా చాలా కాలం చట మానని కంతి కానీ పుండు కానీ, అది నాలుక అయి ఉండొచ్చు, స్కిన్ అయి ఉండొచ్చు, ఎక్కడైనా అది ఉన్నా, మనకి చాలా కాలం పాటు మానకుండా దగ్గు రావడము, ఉమ్, అన్నం మింగడం ఇబ్బంది కావడము, ఓకే, అట్లాగే మోషన్లో రక్తం కనిపించడము, అంటే మోషన్ ఫ్రీగా లేకపోవడం, కొన్ని రోజులు కాన్స్టిపేషన్ ఉంటే కొన్ని రోజులు విరోచనాలు అవడం, మోషన్లో రక్తం రావడం, అట్లాగే యూరిన్లో రక్తం రావడం కానీ, ఆడవాళ్ళు అయితే పీరియడ్స్ అంటారు కదా, మెన్సెస్ టైంలో అబ్నార్మల్గా బ్లీడింగ్ ఎక్కువ కావడము, ప్లస్ ఇర్రెగ్యులర్గా ఉండడము.
ఉమ్. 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 హ్మ్. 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 హ్మ్.
ఇవే కాకుండా ఇంకోటి ఏంటంటే గొంతు మారడము, సపోజ్ బొంగురు పోవడం అంటారు, హోర్స్నెస్ ఆఫ్ వాయిస్ అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కాకుండా కొన్ని రకాల క్యాన్సర్ పుట్టుమచ్చల్లో కూడా వస్తాయి.
హ్మ్.
సడన్గా ఉన్న పుట్టుమచ్చ సైజ్ పెరగడము, పుండు కావడము, అట్లా అయినా కూడా, అంటే ఇప్పుడు నేను ఈ వార్నింగ్ సైన్స్ అంటారు అనమాట.
హ్మ్. హ్మ్.
వీటిల్లో ఏదున్నా కూడా అంటే క్యాన్సర్ అని కాదు, వాళ్ళు కన్సర్న్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్ష చేసుకోవడం మంచిదన్నమాట.
హ్మ్. హ్మ్.
సో ఎందుకు దీనివల్ల అంటే ఇది ముందుగానే మనం చెప్పినట్టు కనుక్కుంటే స్టేజ్ వన్ టూలో కానీ బయటపడుతుందంటే వాళ్ళకి క్యూర్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే మనకి స్క్రీనింగ్ ప్రొసీజర్స్ అనేటివి ఉన్నాయి.
హ్మ్.
అఫ్ కోర్స్ చాలా కామన్ క్యాన్సర్స్కి మనం ఇండియాలో వెస్టర్న్ కౌంటర్ పార్ట్స్లో వాళ్ళు అన్నిటికీ చేస్తారు మ్యాక్సిమం.
హ్మ్. హ్మ్.
బట్ ఇండియాలో మటుకు రొమ్ము క్యాన్సర్కి, సర్వైకల్ క్యాన్సర్ ఆడవారిలో కామన్ క్యాన్సర్స్ అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
రొమ్ము క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ అండ్ గర్భసంచి ముఖద్వారపు క్యాన్సర్.
ఓకే.
రొమ్ము క్యాన్సర్కి వచ్చేసరికి ప్రతి సంవత్సరం నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళు రెగ్యులర్గా మ్యామోగ్రామ్ అనే ఒక ఎక్స్రే చేసుకోవాలన్నమాట.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఏంటంటే ఒకవేళ మొదటి దశలోనే ఉంటే బయటపడవచ్చు.
హ్మ్.
అట్లాగే గర్భసంచి ముఖద్వారపు క్యాన్సర్కి ఏంటంటే ప్యాప్ స్మియర్ అనేది ఉంటుంది. అది పాతిక సంవత్సరాలు దాటి అంటే సెక్షువల్గా యాక్టివ్ ఉన్న మహిళ మహిళలు అది పాతిక సంవత్సరాలు దాటాక అట్లీస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి అది సింపుల్ టెస్ట్ అండి, అదేమి నొప్పి ఉండే టెస్ట్ కాదు, ఏం కాదు.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ ఎందుకంటే మనము ఫస్ట్ స్టేజ్లో గుర్తు పెట్టుకో గుర్తించవచ్చు. లేదంటే ఒకటి ప్రీ మ్యాలిగ్నెంట్ కండిషన్ అని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ప్రీ మ్యాలిగ్నెంట్ అంటే నార్మల్ సెల్కి క్యాన్సర్ సెల్కి మధ్యలో ఒక స్టేజ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ స్టేజ్లో కూడా మనం డయాగ్నోసిస్ చేసుకోవచ్చు.
ఓకే.
సో ఇట్లా కొన్ని వార్నింగ్ సైన్స్, మెయిన్ ఇదేంటంటే అవగాహన ఉండాలి ప్రజల్లో.
హ్మ్.
ఏంటంటే ఈ వార్నింగ్ సైన్స్ ప్లస్ ఈ స్క్రీనింగ్ ప్రొసీజర్స్ కొంచెం వాళ్ళకి ఐడియా ఉంటే ఏంటంటే మనం ముందుగానే గుర్తించడానికి ఛాన్సెస్.
హ్మ్. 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 అయితే డాక్టర్ గారు, ఫీవర్ వస్తే కూడా, అంటే విడవకుండా ఫీవర్ వస్తుంది, అసలు కన్ కంట్రోల్ అవ్వట్లేదు ఫీవరు అన్నప్పుడు కూడా అది క్యాన్సర్ కోసం టెస్ట్ చేయించుకోవడానికి వెళ్ళాలంటే వాస్తవమేనా?
అంటే ఎట్లా ఉంటుందంటే కొన్ని రకాల క్యాన్సర్లు అండి ఫీవర్తో మేనిఫెస్ట్ అవుతారు.
హ్మ్. హ్మ్.
కాకపోతే అది చాలా రేర్. కామన్గా ఫీవర్కి ముఖ్య కామన్ వచ్చి వైరల్ ఇన్ఫెక్షన్ అండి, తర్వాత బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, రకరకాల మలేరియా, టైఫాయిడ్ ఇవన్నీ కామన్.
హ్మ్. హ్మ్.
కామన్ వచ్చి వైరల్ ఇన్ఫెక్షన్.
హ్మ్.
కొన్ని క్యాన్సర్లలో ఎస్పెషల్లీ ఏంటంటే లుకేమియాస్ అంటారు కదా, బ్లడ్ క్యాన్సర్ ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్.
బ్లడ్ క్యాన్సర్లో ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ రక్త కణాలు అనేవి అబ్నార్మల్గా పెరుగుతాయి.
హ్మ్.
పెరగడం వల్ల వాళ్ళ ఇమ్యూనిటీ తగ్గుద్ది. సపోజ్ ఆ కణాలు పెరిగినా కూడా అవి ఉపయోగపడే కణాలు కాదనమాట. దాని డబ్ల్యూబిసి తెల్ల రక్త కణాలు అవి పెరగడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఇమ్యూనిటీ తగ్గడం వల్ల వాళ్ళకి చాలా కాలం పాటు ఫీవర్ ఉంటుంది.
ఆర్‌బీసీయా? ఆ! ఆహా!
ఆ ఫీవర్ వాళ్ళ particular test blood test is common అనమాట.
హ్మ్.
అది చేసినప్పుడు ఏంటంటే రక్త కణాలు చాలా ఎక్కువ కనిపిస్తాయి.
హ్మ్.
అదొకటి.
హ్మ్.
కొన్ని రకాల cancer like kidney cancer, కొన్ని lung cancer lung cancer ఒక్కోసారి ఇవి కూడా ఫీవర్తో చాలా కాలం పాటు ఫీవరు, ఏం మందులు ఇచ్చినా తగ్గకపోవడము, ఇట్లా చాలా రేర్గా ఈ కిడ్నీ క్యాన్సర్ ఇవి కూడా ఫీవర్ మేనిఫెస్టేషన్తో బయటపడే అవకాశాలు కూడా ఉంటాయి.
హ్మ్. డాక్టర్ గారు, ప్రతి ఆర్గాన్కి క్యాన్సర్ వస్తుంది అయితే?
జుట్టుకి గోరికి తప్పితే అన్ని చోట ఎక్కడైనా రావచ్చు.
ఎస్
కంటికి, లివర్, ఊపిరితిత్తులు ఎక్కడైనా రావచ్చు.
ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మీది. ఒక పదేళ్ల క్రితం అసలు ఎంతమంది పేషెంట్లను చూసేవాళ్ళు, ఇప్పుడు క్యాన్సర్ బాధితులు ఎంతమందిని చూస్తున్నారు మీరు?
ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. డెఫినెట్గా క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది పెరుగుతుంది. నేను అంటే నేను స్టార్టింగ్ నేను నా కెరీర్ రెండు వేల నాలుగు సంవత్సరంలో అటు అప్పుడు స్టార్ట్ చేసినప్పుడు భారతదేశంలో ప్రతి లక్ష మందిలో నలభై మందికి క్యాన్సర్ బారిన సంవత్సరానికి పడేవారు అనేది అప్పుడు ఉంది. లక్ష అంటే ఆల్మోస్ట్ మీరు లక్షలో నలభై మందికి.
ఓ, లక్షలో నలభై మంది.
అది ఇప్పుడు హండ్రెడ్ కన్నా ఎక్కువైంది. ప్రతి లక్షలో వంద కన్నా ఎక్కువ మంది క్యాన్సర్ బారిన. దానికి ఏంటంటే ఒకటి ఆఫ్ కోర్స్ మన జీవన శైలి మారడం వల్ల it's a lifestyle disorder in one way. ఇంకోటి ఏంటంటే ఒక రకంగా అవగాహన కూడా పెరిగిందండి ప్రజల్లో. ఇది వరకట్లాగా దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా, ఎందుకంటే because of media కానీ వరల్డ్ క్యాన్సర్ డే అనేది మనం ఫాలో అవుతాము ఫిబ్రవరి నాలుగో తారీఖు ప్రతి సంవత్సరం.
అవును.
ఇట్లా ఏంటంటే అవగాహన అనేది పెరగడం జరిగింది అనమాట. పాత రోజుల్లాగా బాగా ముదిరిపోయి రావడం కాకుండా అట్లీస్ట్ అర్బన్ పాపులేషన్లో, ఇంకా దురదృష్టవశాత్తు రూరల్ పాపులేషన్ ఇంకా వాళ్ళకి అంత అవగాహన లేదు. సో దానివల్ల మనం డయాగ్నోసిస్ కూడా ఎక్కువ చేస్తున్నాం. అది ఒక రకంగా మంచిది, ఎందుకంటే ముందుగానే వస్తారు కాబట్టి నయం చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. బట్ ఓవరాల్గా డెఫినెట్గా క్యాన్సర్ ఇన్సిడెన్స్ అనేది పెరిగింది.
ఈ అలవాట్లు ఉన్న వాళ్ళకి క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ అంటే ఏంటి డాక్టర్ గారు, ఏమున్నాయి ఒక నాలుగు చెప్పండి.
ఆల్మోస్ట్ ఒక ముప్పై శాతం క్యాన్సర్లు టొబాకో రిలేటెడ్ అండి. టొబాకో ఏ రకంగా అయినా, గుట్కా కావచ్చు, స్మోకింగ్ కావచ్చు, ఎనీ ఫార్మ్ ఆఫ్ టొబాకో. అంటే వన్ ఇన్ త్రీ క్యాన్సర్స్ అనుకోండి మన భారత్ ఇండియాలో నేను చెప్పేది. అది కాకుండా ఆల్కహాల్ ప్లస్ టొబాకో రెండు యూజ్ చేసేవాళ్ళు. ఇంకోటి ఏంటంటే చాలా మందికి ఈ మూడోది ఏంటంటే పెద్ద అవగాహన లేదు, ఒబేసిటీ. ఒబేసిటీ కూడా క్యాన్సర్, చాలా రకాల క్యాన్సర్లకి రిస్క్ ఫ్యాక్టర్ అది. ఎందుకంటే ఆబ్వియస్లీ మన జీవన విధానం చాలా మారిపోయింది, లైఫ్ స్టైల్ చాలా చేంజ్ అయిపోయింది. మనము ఎక్సర్సైజ్ చేయడానికి టైం ఉండట్లేదు, మన ఆహారాలు ఆహారపు అలవాట్లు, మన ట్రెడిషనల్ ఫుడ్ నుంచి డివేట్ అయిపోయినాం మనం మామూలుగా బయట జంక్ ఫుడ్ ఆబ్వియస్గా.
అవును.
సో దానివల్ల ఒబేసిటీ అనేది ఉంటుంది, అది కూడా ఒక కారణం అండి. ఇది కాకుండా కొన్ని రకాల viral infections, human papilloma virus అని, హెపటైటిస్ బి వైరస్ అని, ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్. ఇవే కాకుండా ఏంటంటే డైట్, ఎక్కువ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ తక్కువ తీసుకోవడము, ఎక్కువ ఇది నాన్ వెజిటేరియన్ అంటే ఎస్పెషల్లీ రెడ్ మీట్ అంటారు, అవి ఎక్కువ తీసుకోవడం, హై ఫ్యాటీ డైట్ ఎక్కువ తీసుకోవడము.
హ్మ్. హ్మ్.
సో ఇవే కాకుండా పొల్యూషన్ కూడా ఒక రకమైన, అఫ్కోర్స్ పొల్యూషన్ అనేది మన చేతుల్లో లేదు అది చాలా మటుకు, బట్ కొన్ని మటుకు మన చేతుల్లో ఉన్నాయండి.
హ్మ్. హ్మ్.
ఏమేమి ఉన్నాయో తెలుసు. స్మోకింగ్, ఆల్కహాల్ దూరంగా ఉండడము, రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేసుకోవడము, బాడీ మాస్ ఇండెక్స్ అనేది ఏదైతే ఉందో ఎవరి హైట్ వెయిట్ హైట్కి తగ్గట్టు వెయిట్ మెయింటైన్ చేసుకోవడము.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెగ్యులర్ ఎక్సర్సైజ్ వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి అఫ్కోర్స్ it.
హ్మ్. హ్మ్.
అది కాకుండా ఇంకా ఇప్పుడు పిల్లల్లో హ్యూమన్ ప్యాపిలోమా హెచ్పివికి వ్యాక్సినేషన్ వచ్చిందండి.
హ్మ్.
హెచ్పివి వ్యాక్సినేషన్ మామూలుగా తొమ్మిది నుంచి పద్నాలుగు సంవత్సరాలు పిల్లలు, ఇప్పుడు ఎల్డర్ అంటే పెద్దవాళ్ళు కూడా వేసుకుంటే మంచిదని లేటెస్ట్ స్టడీస్ వచ్చాయి.
హ్మ్. ఆ!
దానివల్ల
పెద్దవాళ్ళు కూడా వేసుకుంటే మంచిది అంటే టెస్ట్ చేయించుకొని లేదన్నప్పుడు వాళ్ళు వేయించుకో ఆ!
అవసరం లేదండి. ఇది యాక్చువల్గా హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనేది సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అండి.
హ్మ్.
మామూలుగా ఏంటంటే వాళ్ళు సెక్షువల్ ఎక్స్పోజర్ కాకముందు ఇస్తే మంచిది.
హ్మ్.
ఒకవేళ తర్వాత వేసుకున్నా కూడా, ఎందుకంటే ఇందులో హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అనేది ఒక రకం కాదు, డిఫరెంట్ స్ట్రెయిన్స్ అనేది ఉంటుంది అనమాట.
హ్మ్. హ్మ్.
సో కొన్ని రకాల స్ట్రెయిన్స్ కన్నా వాళ్ళకి ప్రొటెక్షన్ రావడం జరుగుతుంది, అన్నీ కాకపోయినా కూడా.
ఓకే. హ్మ్.
ఇప్పుడు లేటెస్ట్ స్టడీస్ ఏంటంటే మగపిల్లల్లో కూడా వేసుకుంటే మంచిది అన్నాను.
హ్మ్.
ఎందుకంటే ఈ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ ఈ సర్వైకల్ క్యాన్సరే కాదు, ఓరోఫారింక్స్ క్యాన్సర్ అంటారు.
హ్మ్.
అది కాకుండా యానల్ క్యాన్సర్ కానీ పెనైల్ క్యాన్సర్ కానీ చాలా వరకు కారణం హెచ్పివి అనమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
సో పిల్లల్లో మగవాళ్ళల్లో కూడా ఇది ఉపయోగపడుతుందని లేటెస్ట్ స్టడీస్లో ఉంది.
హ్మ్. చాలా చక్కగా చెప్పారండి. జనరల్‌గా అయితే జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుందాం. మీ క్యాన్సర్ గురించి మనం సిరీసే చేద్దాము, కంటిన్యూ చేద్దాం.
షూర్.
చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. అయితే రేడియేషన్ అంటే రేడియేషన్ అంటే నిజంగా మీరు అన్నట్లు కరెంట్ పెడతారు, కాల్ చేస్తారు అని అంటారు. కానీ అలా కాదు, అదొక ఎక్స్రే లాంటిదే. సో పెయిన్ కూడా ఉండదు. మనం జనరల్గా ఎక్స్రే తీయించుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందని చెప్పారు.
అవును.
క్యాన్సర్ ఏదైనా సరే ముందుగానే గుర్తించడానికి స్క్రీనింగ్స్ అనేవి ఉన్నాయి కొన్ని రకాల క్యాన్సర్కి. అంతేకాదు ఏదైనా కొంచెం తేడా అనిపించినా మీరు అన్నట్లు పీరియడ్స్లో ఇర్రెగ్యులారిటీ, హెవీ బ్లీడింగ్ ఇష్యూస్ ఉన్నా, సో బ్రెస్ట్లో చిన్న లంప్ లాగా ఏదైనా కనిపించినా ఇలాంటివి నెగ్లెక్ట్ చేయకుండా ముందుగానే డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్తారు అసలు క్యాన్సరా కాదా అనేది. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు. కమింగ్ మంత్ రాబోతుంది ఈ క్యాన్సర్ మంత్, మనం సిరీస్ అనేది కంటిన్యూ చేద్దామండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
Thank you.